Hey all, welcome back to our channel. ఈ రోజు అయితే ఈ వీడియో టీచర్స్ డే స్పెషల్గా మా చెల్లి వాళ్ళ స్కూల్ స్టూడెంట్స్ అయితే తీసారన్నమాట. నేనైతే ఏ వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకోవట్లేదు, స్పెషల్లీ వాళ్ళ కోసమే ఈ వీడియో మొత్తం. ఎందుకో నాకు ఈరోజు మూడంతా చాలా అప్సెట్గా ఉంది. బట్ సడన్గా ఈ వీడియోస్ చూసాక I felt very happy అన్నమాట. I really wanna thank them, ఎందుకంటే మళ్ళీ నాకు నా స్కూల్ డేస్ అయితే గుర్తొచ్చినాయి. Really they are so sweet అన్నమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
హాయ్ గైస్, ఈరోజు అయితే మేము టీచర్స్ డే సందర్భంగా శిరీష టీచర్కి అయితే మేము గిఫ్ట్ ఇచ్చాం. ఈ clip. Guys, this is my teacher అన్నమాట. సో చూడండి ఎంత అందంగా ఉన్నారు. టీచర్కి ఇలాంటి surprise లింక్. టీచర్ వాళ్ళ తమ్ముడు అన్నమాట, సివిల్ డ్రెస్లో ఉన్న అతను.
అసలు వీళ్ళని చూసిన సారంతా నాకు ఒకటే అనిపిస్తుంది, ఇంత అల్లరి చేస్తున్నారు కదా, మా చెల్లి వీళ్ళని ఎలా హ్యాండిల్ చేస్తుందా అని. I wanna meet them once. చూద్దాం ఏమైనా నెక్స్ట్ డేస్లో ఎప్పుడైనా నేను వెళ్తానేమో, కలుస్తానేమో.
ఇగోండి మా బాయ్స్. ఈడైతే ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు అనమాట. ఈడు ఈడు డైలాగుల మాస్టర్. ఆ ఎయిర్ కలర్ ఏమరా రే పర్ఫెక్ట్ స్టూడెంట్ క్యా తిరుపతి బాయ్ నోటీస్ బోర్డ్ ఎక్కుతావు ఏమరా తెలియడా లీడర్. ఈడున్న వాళ్ళందరూ కలిసి అనమాట, దేనికి పనికిరారు అనమాట. ఒత్తి పని చేయడానికి ఈమె ఎవరో హాయ్ చెప్తుంది. ఆ మూల కూర్చొని చూడండి, ఎప్పుడు అన్నం తిందో పక్కన. ఆ వెనకాల ఉన్న వాళ్ళందరూ డీసెంట్ అనమాట. ఆ మొక్క తప్ప ఏదామె ఇగో ఇగో ఈమె
వాళ్ళంతా అంత ప్రేమగా ఇచ్చిన గిఫ్ట్ మా చెల్లి ఓపెన్ చేస్తుంటే see how excited they are. నాకు ఇది చూస్తుంటే అనిపిస్తుంది why don't I choose teaching అని.
అనామిక సైడ్ జరుగు,
అండ్ ఈ వీడియో తీస్తున్న అబ్బాయి ఎవరైతే ఉన్నారో I wanna appreciate and thank him అనమాట.
శృతి సైడ్ జరగవా, నీ ముఖం కనబడుతుంది. ఏయ్ ఎవరిమే నువ్వే కనబడుతున్నావు సగానికి సగం. ఇక్కడ వెళ్తే అటు కొంతమంది వెళ్ళండి, కొంతమంది ఇటు వెళ్ళండి, కొంతమంది అటు కొంతమంది ఇటు రండి. Siri Siri.
ఆ, ఇటు చూడండి సార్, పట్టుకొని ఇటు ఇటు ముఖం పెట్టండి సార్, ఇట్లా కింద పెట్టి ఫ్రేమ్ మీద నుంచి ముఖం పెట్టండి. హాయ్ గాయ్స్, ఇగో మా ఫ్రెండ్, మేమైతే స్కూల్కి వచ్చినాం. ఒకసారి నీ పేరేందో చెప్తావా? ఆ, నువ్వే క్లాస్? లీడర్ అంట. ఆ, నువ్వు హేమంత్ బాయ్ నవ్వుతుండు. చెప్పు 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 చెప్పు, పేరేంది? ఏ క్లాస్? ఇదేంది ఇది నీకు బ్యాచ్లేదా? ఓకే ఓకే. నువ్వురా పళ్ళు ఎగిలించుకొని నవ్వుతున్నావు, చెప్పు. ఆ, ఆ, ఇంకా నీ హాబీ ఏందిరా? ఆ, నువ్వు చెప్పు చెప్పు. ఏ చైతన్య, ఆ, చెప్పు. ఆ, నువ్వురా తెల్లుడా. ఆ, యో యో యో, నువ్వు నువ్వు నువ్వురా.
పెద్ద బ్రిటిష్ వాడండి.
ఆ, నీ పేరు? నువ్వే క్లాస్? నీ హాబీ ఏంది? హెచ్డి. నీ పేరు? ఏ ఇట్రా ఇట్రా, బ్రైట్నెస్ పడతలే. ఆ? అరే ఇట్రా ఇట్రా.
పాఠాలు చెప్పు.
ఆ, మీకు నువ్వే క్లాస్?
Eighth class.
నువ్వే నీకు నీ హాబీ ఏంది?
శిరీష టీచర్ చూసుకోవడం.
ఆ, ఆ, నువ్వు ఇట్రా ఇట్రా. నువ్వు ఆ, నీకు ఆ. ఆ, నువ్వు ఇట్రా ఇట్రా. డ్యాన్స్ చేస్తుంది. రైట్. మీ పేరు ఏందో చెప్పదలుచుకుంటారా? ఆ, ఆ? ఆ, బక్కా అక్క రాసుకుంటుంది.
అందరూ శిరీష టీచర్ ఫ్యాన్.
చెప్పు చెప్పు నీ పేరు.
అక్క పెద్దక్క.
ఆ, నీ పేరు? టీచర్ చెప్పండి సార్, ఈరోజు మేము మేమేం చేసినాం చెప్పండి.
చెప్పండి సార్, మీ ఒపీనియన్ ఎట్లుంది చెప్పండి. ఎంత గిఫ్ట్ ఇచ్చినా హ్యాపీ అయ్యారు.
చెప్పండి సార్.
చెప్పండి చెప్పండి చెప్పండి. ప్రెస్ మీట్ ఇక్కడ తేకూడదు. ఇది చెప్పండి. చూసారా మా టీచర్?
సైలెంట్, వినబడదు వినబడదు.
ఇలాంటి గిఫ్ట్ నేను ఎప్పుడు తీసుకోలేదు. చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను.
ఉమ్.
వీళ్ళు చేసే ఓవర్ యాక్షన్ ఇంకా సర్ప్రైజ్.
అయ్యా,
పరువు తీసేస్తుంది.
ఇందులో ఏ మైక్ చెప్పానో కూడా నాకు తెలీదు.
ఉంటాయిగా.
అన్నీ అద్దంగా ఉన్నాయి బయట.
క్యాలెండర్.
ఒకసారి చెప్పండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సిరిబస్ ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్. Like, share.